నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఈసారి ఎట్లా జరిగింది, ఓటర్లు ఎవరికి మొగ్గు చూపారు అనేది ఇప్పుడు ప్రధానమైన చర్చ. ఇవాళ ఏపీలో ఐదు కోట్ల మంది పైబడి జనాభా ఉన్నారు. దాదాపుగా నాలుగు కోట్ల వరకు ఓటర్లు ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు మా మే పదమూడు జరిగిన పోలింగ్లో మూడు కోట్ల ముప్పై మూడు లక్షల మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పదమూడు జిల్లాల్లో. ఈ మూడు కోట్ల ముప్పై మూడు లక్షల్లో ఒక కోటి అరవై నాలుగు లక్షల మంది పురుషులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఒక కోటి అరవై నాలుగు లక్షల మంది పురుషులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఒక కోటి అరవై తొమ్మిది లక్షల మంది మహిళలు ఓటు హక్కు వినియోగించుకున్నారు. అంటే దీని వ్యత్యాసం ఐదు లక్షలు. అంటే ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈసారి మహిళలు పురుషుల కంటే ఐదు లక్షల మంది పైబడి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ మహిళలు ఎవరికి ఓటేసి ఉంటారు అనేది ప్రధానమైన చర్చ వల్ల అన్ని పార్టీలు, అటు వైఎస్ఆర్సీపీ కానీ అటు టీడీపీ కానీ, ఎవరికి వాళ్ళే మహిళా ఓట్ బ్యాంకు మాకే అని చెప్పి ఎవరికి వాళ్ళే భావిస్తున్నారు. మరి ఈ పరిస్థితుల్లో మహిళలు సహజంగా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే కూటమి పోటీలో ఉన్నప్పుడు రాజకీయ పార్టీలు కూడా ఖచ్చితంగా ఆ రోజున ఎవరికి వాళ్ళే ధీమాగా వ్యక్తం చేశారు. అప్పుడు నూట మూడు స్థానాల్లో టీడీపీ కూటమి విజయం సాధించింది. అరవై ఏడు స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించింది రెండు వేల పద్నాలుగులో. అప్పుడు కూడా ఓటర్ల సంఖ్య, ఓటర్లు తమ ఓటు హక్కుని ఎక్కువగా విరివిగా వినియోగించుకున్నారు. తీర్పు ఎవరికి వచ్చిందనేది అర్థమైపోయింది. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మహిళలు ఐదు లక్షల మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు, అంటే అడిషనల్ కంటే పురుషుల కంటే. కాబట్టి ఈ మహిళలు సహజంగా ప్రజలు కానీ లేకపోతే రాజకీయ పార్టీ లెక్కలు ఏంటంటే పర్సంటేజ్ ఎంత పెరిగితే అధికార పార్టీలకు అంత వ్యతిరేకత అనేది ఒక సిస్టమ్ అలవాటు చేసుకున్నాయి రాజకీయ పార్టీలు.
పర్సంటేజీ రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై తొమ్మిది పాయింట్ సిక్స్టీ ఫోర్ పర్సెంట్ నమోదైంది ఏపీలో యావరేజ్గా. రెండు రెండు వేల ఇరవై నాలుగులో ఎయిటీ వన్ పాయింట్ పైబడి ఓటు నమోదైంది. అంటే ఒక వన్ పర్సెంట్ ఓటు శాతం పెరిగిందంటే ప్రస్తుత రాజకీయ పార్టీ లెక్కలు వేస్తుంది ఏంటంటే అధికార పార్టీ పైన వ్యతిరేకత ఎక్కువగా ఉంది కాబట్టి ఓటర్లు వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారనేది ఒక రాజకీయ లెక్క. అది అది ఎట్లా సాధ్యపడుతుంది? రెండు వేల పంతొ పద్నాలుగుకు ముందు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది అంటే ఆ రోజులున్న రాజకీయ పరిస్థితులు వేరు, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు వేరు. అప్పుడు సహజంగా పర్సంటేజ్ పెరిగిందంటే అధికార పార్టీకి వ్యతిరేకత వచ్చింది కాబట్టి ప్రజలు ఓట్లు వేసారని చెప్పి ఒక లెక్క నడిచింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చూస్తే పంతొమ్మిదిలో కానీ ఇరవై నాలుగు కానీ చూస్తే ప్రజలు, ముఖ్యంగా మహిళలు, వైఎస్ఆర్సీపీ చెప్తుంది ఏంటంటే ప్రతి చోట చెప్పేది ఏంటంటే ఎన్నికల్లో కానీ ప్రచార సభల్లో కానీ పెత్తందారులకి పేదలకి మధ్య పోటీ ఈ ఎన్నిక అని చెప్పి ప్రతిసారి చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎవరైతే ఉన్నారో ఈ పేదలు, ఎస్సీలు, బీసీలు, మైనార్టీసు, ట్రైబల్స్, వీళ్ళంతా కూడా ఈ సంక్షేమ పథకాలు, జగన్ గారు ఇచ్చిన అనేక పథకాలతో పాటు ప్రతి కుటుంబంలో అందరికీ లబ్ధి చేకూరటం ఒక ఎత్తు అయితే, పెన్షనర్స్ కూడా పెన్షన్స్ వాళ్ళందరికీ, పేదవాళ్ళందరికీ రెండు వేల పద్నాలుగులో జన్మభూమి కమిటీలు ఉన్నప్పుడు జన్మభూమి కమిటీల పేరు మీదుగా ఎవరైతే ఒకరు చనిపోతేనే మరి రీప్లేస్మెంట్లో పెన్షన్ అందించేవారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆ సిస్టమ్ లేదు. ఇవాళ జగన్ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెన్షనర్స్ అందరికీ ఎవరైతే గవర్నమెంట్ నిర్దేశించిన ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఆ కుటుంబంలో ఎవరిని కోల్పోయి ఉన్నారో వాళ్ళకి పెన్షన్ ఇచ్చే ప్రక్రియని కొనసాగిస్తున్నారు నిరంతరాయంగా. మరి ఆ ఓటు బ్యాంక్ కూడా మరి సంక్షేమం పెన్షనర్స్ కూడా ఏ పార్టీ మేలు చేస్తే ఆ పార్టీకి మొగ్గు చూపడం అనేది సహజంగా అది ఖచ్చితంగా అర్థమయ్యే పరిస్థితి. ఇప్పుడు జరిగిన దాన్ని బట్టి ఎన్నికల్లో జరిగిన తీరు చూస్తే మహిళలు ఒక కోటి అరవై తొమ్మిది లక్షల మంది అధికంగా, అంటే పురుషుల కంటే ఐదు లక్షల మంది, టోటల్గా ఒక కోటి అరవై తొమ్మిది లక్షల మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు మహిళలు. అంటే ఈ మహిళా ఓటు బ్యాంక్ ఎవరికి పడింది? రాత్రి ఎనిమిది అయినా తొమ్మిది అయినా పది అయినా పోలింగ్ కేంద్రాల నుండి ఓట్లు వేశారంటే ఎవరికి వేశారు అనేది పెద్ద చర్చ.
వైఎస్ఆర్సీపీ బలంగా చెప్తుంది, ఈ సెక్టర్ ఆఫ్ పీపుల్స్ అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగానే ఓటు వేసి ఉంటారు, ఎందుకంటే పథకాలన్నీ కూడా ఆ వర్గాలకే. రెండోది, గ్రామాల్లో గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు రైతుల కోసం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ప్రతి ఇంటికి ఇంటింటికి డాక్టరు, ఫ్యామిలీ డాక్టర్ అని చెప్పి ఒక కాన్సెప్ట్ పెట్టారు. అదేవిధంగా వాలంటరీ వ్యవస్థ, ఇవన్నీ కూడా ప్రజల ముంగిట ఇల్లు కదిలి బయటికి వెళ్లకుండా సంక్షేమ పథకాలు కానీ, లేదా ఆ కుటుంబాల్లో పిల్లలకి ఏవైనా విద్యార్హత సంబంధించిన సర్టిఫికెట్లు కానీ, గవర్నమెంట్ ద్వారా సబ్మిట్ చేయాల్సిన సబ్మిట్ కాలేజీలు ఇచ్చే సర్టిఫికెట్స్ కానీ, అవన్నీ కూడా ఇళ్ల ముందే వాలంటీర్ ద్వారా, సచివాలయ సిబ్బంది ద్వారా ఎక్కడికి వెళ్లకుండా రూపాయి ఖర్చు లేకుండా జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలు కూడా ఏం ఏం ఆకాంక్షిస్తారు? కాబట్టి దీన్ని బట్టే ఆ ఓటర్లందరూ కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగానే వైఎస్ఆర్సీపీకి మహిళలందరూ ఓటేసి ఉంటారనేది వైఎస్ఆర్సీపీ బలంగా నమ్ముతుంది. తెలుగుదేశం పార్టీ కూటమి ఏమంటుందంటే, వైసీపీ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది ఆంధ్ర రాష్ట్రంలో, మరి పరిపాలన మీద తీవ్ర వ్యతిరేకత ఉంది కాబట్టి మహిళలందరూ కూడా ఏకపక్షంగా టీడీపీకి అనుకూలంగా ఓటు వేసినది వాళ్ళ లెక్కలు వాళ్ళకున్నాయి. కాబట్టి ఇప్పుడున్న సినారీ చూస్తే రెండు వేల పద్నాలుగులో ఐదు లక్షల ఓట్లతోనే తీర్పు ప్రాణి తీర్పు అధికారాలు మారిపోయాయి. ఐదు లక్షల ఓట్లు రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే ఆయనదే గవర్నమెంట్ అయ్యేది. మరి రెండు వేల పద్నాలుగులో ఐదు లక్షల ఓట్లు టీడీపీకి టర్న్ అయ్యాయి కాబట్టి నూట మూడు స్థానాల్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కూడా మగ పురుషుల ఓటు బ్యాంక్ అంటే స్త్రీల ఓటు బ్యాంక్ ఐదు లక్షల తేడా ఉంది. ఈ ఐదు లక్షల ఓట్లు ఎవరికి గంపగుత్తుగా పడి ఉంటాయి రాష్ట్ర వ్యాప్తంగా అనేది ప్రశ్నించారు. మరి సెక్టార్లు అందరూ ఎవరు, ఈ మహిళలు ఎవరు? మరి గతానికి ఇప్పటికీ వేరియేషన్ ఉంది. సంక్షేమానికి దృష్టిలో పెట్టుకునే తప్ప ఇక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పర్సంటేజ్ పెరిగింది కాబట్టి వేరే పార్టీకి, ప్రతిపక్ష పార్టీకి అవకాశం వస్తుందని చెప్పి అనేది ఆ లెక్కలు ఒక విధంగా చెప్పడానికి తప్ప ఆచరణలో సాధ్యం కాదనేది చెప్పొచ్చు మనం. పేద వర్గాలందరూ కూడా వైఎస్ఆర్సీపీకి అండగా ఉంటున్నారనేది రాజకీయ పార్టీలు తెలిసిన సత్యం ఇది. కాబట్టి ఈ మహిళా ఓట్ బ్యాంకు ఒక కోటి అరవై తొమ్మిది లక్షల్లో ఐదు లక్షల ఓటు బ్యాంకు పెరిగిందంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకే పడి ఉంటుంది అనేది ఒక అంచనా. దీంతోనే వైఎస్ఆర్సీపీ కూడా బ్రహ్మ భారీ మెజార్టీతో స్టేట్ వైడ్గా నూట నలభై, నూట యాభై, నూట అరవై అని కూడా లెక్కలేస్తున్నారు. ఖచ్చితంగా ఆ విధంగా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మాత్రం బలంగా నమ్మే అవకాశాలు కనిపిస్తున్నాయి ఇవాళ.
కాబట్టి గతంలో ఉన్న ఎన్నికలు, గవర్నమెంట్ మీద ఉన్న వ్యతిరేకత, పర్సంటేజ్ పెరిగిందనేది అవన్నీ గతంలో లెక్కలు, ఇప్పుడు ఇప్పుడు లెక్కలు అయితే కాదు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు లెక్కలు చూస్తే ఆ లెక్కలకు అలా అవకాశమే లేదు. కాబట్టి మహిళా ఓట్ బ్యాంక్ అంతా వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టడానికి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందనడానికి ఈ లెక్కలు, ఈ ఓట్ బ్యాంక్ ఏమైతుందో ఈ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐదు లక్షల ఓటర్లు ఎక్కువగా నమో నమోదయ్యి ఓటు హక్కు ఓటు హక్కు వినియోగించుకున్న మహిళలను చూస్తే ఖచ్చితంగా ఈ సెక్టర్ ఆఫ్ పీపుల్స్ అన్ని కూడా వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టే అవకాశం ఉందనడానికి ఇలాంటి అవకాశాలు కనిపిస్తాయి. కాబట్టి వైసీపీ లెక్కలు వేసినట్టుగానే ఖచ్చితంగా జూన్ ఐదున సారీ జూన్ నాలుగున జరిగే కౌంటింగ్లో ఖచ్చితంగా అదే అవకాశాలు ఉంటాయనేది వారి వైసీపీ వర్గాల లెక్కలు. మరి కూటమి కూడా ఆశల పల్లకిలో ఉంది. లేడీస్ అందరూ మాకేశారు కాబట్టి కూటమికి అవకాశం వస్తున్నారు. మరి జూన్ నాలుగున ఎవరు ఎవరు ఎవరికి ఓట్లేశారు, ఏ పార్టీకి ప్రజలు పట్టం కట్టనేది జూన్ నాలుగున తెలిసే అవకాశం ఉంది. మరి ఈ ఐదు లక్షల ఓటర్లే రేపు ఏ పార్టీకి పట్టం కట్టబోతున్నారు, ఏ పార్టీ వైపు నిలబడతారో చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.